స్వస్త్యస్తు తే కుశలమస్తు చిరాయురస్తు విద్యా వివేకబుద్ధి కౌశల సిద్ధిరస్తు ఐశ్వర్యమస్తు బలమస్తు సదా జయోస్తు వంశేష సాధు చరితైః తవ దీపితోస్తు తదాస్తు.
తథాస్తు. బాలవాక్కు బ్రహ్మవాక్కు. రైట్. ఉన్నారు ఎలా ఉన్నాయి వీళ్ళ ఇది?
చాలా చక్కగా ఉన్న పిల్లలు నాన్న. తప్పకుండా నేను చెప్తున్నాను కదా, మీరందరూ కంపెనీస్ నడిపే లెవెల్కి వెళ్తారు నాన్న, ఒక సీఈఓ లెవెల్ వెళ్తారు. నేను చెప్తున్నాను కదా, పరిపూర్ణంగా మీలో అంత పవర్ ఉంది. అందువల్ల దాన్ని అలా వాడుకుంటూ ముందుకెళ్ళండి. చిన్న చిన్న హెచ్చరికలు చేసుకుంటూ మీ ఆలోచన ఏమొస్తుంది, ఎలా ఉంది, ఇవన్నీ చేసుకుంటూ మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి, అంతే కదా. ఎవరైనా వచ్చి ఉద్ధరిస్తారని చెప్పండి. ఇప్పుడు నన్ను నేను ఉద్ధరించుకోవాలంటే నా లోపల ఎవరైనా వచ్చి నన్ను ఉద్ధరిస్తారా?
రావణ బాబు ఒకసారి బగ్గి తీసి బగ్గి తీసుకురా. రావణ బాబు ఒకసారి బగ్గి తీసుకురండి వీళ్ళు.
నన్ను నేనే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరించుకోవడం అంటే ఏంటి? నన్ను నేనే ఎలివేట్ చేసుకోవాలి, అంటే నన్ను నేనే మంచి ఫ్రెండ్ని చేసుకోవాలి. వెరీ గుడ్ నాన్న, ఎక్సలెంట్.